హాయ్ అండి, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to my channel Sadaf Shifa's world. ఈరోజు నా డైలీ రొటీన్ చూపిస్తానండి, నచ్చితే లైక్ చేయండి అందరూ. ఈరోజు టిఫిన్లోకి దోశ పిండి ప్రిపేర్ చేశానండి. కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేశాను. ఈలోపు చట్నీ కోసం కప్పు పల్లీలు, ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా దోరగా ఫ్రై చేసుకున్నానండి. పల్లీలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇలా దోరగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఇవి మంట మిరపకాయలండి. ఏంటక్క రెండే వేసావు అంటారని చెప్తున్నాను. కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దోశ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పూసుకొని ఇలా దోశ వేసేసుకున్నానండి. దోశ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చేసిందో. ఇలా దోశలు వేసేసి మా హస్బెండ్కి అయితే వేసి ఇచ్చానండి. తర్వాత నేను కూడా తినేసాను. ఇలా ఎర్రకారం ఉంటే ఎర్రకారం కూడా వేసుకున్నానండి చట్నీతో పాటు. టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం బియ్యం కూడా శుభ్రంగా కడిగేసి పెట్టేశాను. టూ ఎగ్స్ కూడా వేశాను. డైలీ వేస్తానండి మా పాప కోసం. మా చిన్న పాప కోసం ఉగ్గు అయితే ప్రిపేర్ చేశానండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇదైతే పటికి బెల్లం అండి. పిల్లలకి బెల్లం పెట్టకూడదు కదా, జలుబు చేస్తుందని పటికి బెల్లం వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసానండి. ఇదైతే ఉగ్గండి. ఇది నేనైతే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ స్పూన్స్ వేసి నీళ్లు వేసి ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి. ఈ పటికి బెల్లం మొత్తం కరిగిపోయాక మనం ప్రిపేర్ చేసుకున్నది వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇది ఉండలేమి కట్టకుండా, చిన్నపిల్లలు కదండి, ఉండలు కడితే బాగోదు. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే పిల్లలకి చాలా హెల్తీ అండి. సిక్స్ మంత్స్ బేబీస్ నుంచి వన్ ఇయర్ బేబీస్ వరకు ఎవరికైనా పెట్టొచ్చండి. ఇది చాలా బలం అండి పిల్లలకి. నేనైతే మా పాపకి డైలీ ఆఫ్టర్నూన్ ఇదే ప్రిపేర్ చేసి పెడతానండి. చాలా ఇష్టంగా తింటుంది. దొండకాయలని ఇలా ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పోపు దినుసులు వేసేసుకోవాలండి. వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇదేనండి మన last video. Two thousand twenty ఫైవ్ని welcome చెప్తూ అందరూ హ్యాపీగా ఉండాలని, అనుకున్నదాన్ని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలని మనం ఎప్పుడు అనుకుంటూ ఉండాలి. న్యూ ఇయర్ రోజు అయితే మా చిన్నప్పుడు గ్రీటింగ్స్ వేసేవాళ్ళం అండి. టీచర్స్కి అయితే ఫైవ్ రూపీస్ గ్రీటింగ్స్ తీసుకొని ఒక ఫ్రూటు, ఒక చాక్లెట్ ఇచ్చేవాళ్ళం. ఫ్రెండ్స్ ఎవరైనా ఆ రోజు స్కూల్కి రాకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ ఇచ్చేవాళ్ళమండి. ఇంకా స్టవ్ మీద అన్నం కూడా పెట్టేశానండి. మీకు కూడా ఇలాంటి స్వీట్ మెమోరీస్ ఉంటే నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫైనల్లీ ఇదేనండి మా ఆఫ్టర్నూన్ లంచ్ ప్లేట్ అయితే. నైట్ అయితే పప్పు ప్రిపేర్ చేశానండి. పప్పు అలాగే ఉండిపోయింది. కాంబినేషన్గా దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేశాను. మా పాపకు తినిపించేసి నేను కూడా తినేసానండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం మా పాపకి డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకేం వంటలు కావాలో కామెంట్ చేయండి.